Mehaboob Dilse TikTok, యూట్యూబ్లో తన డ్యాన్స్తో అనేక మంది ఫాలోవర్స్ని సంపాదించుకున్న మెహబూబ్ తెలుగు బిగ్ బాస్ సీజన్ 4లో తనదంటూ శైలిలో ఆటను ఆడి మంచి గుర్తింపును పొందాడు. అలాగే బిగ్ బాస్ సీజన్ 8లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చాడు. మెహబూబ్, శ్రీ సత్య ఇద్దరు కలిసి నటించిన కాదల్ కురిసే నువ్వే కావాలి 2 ప్రైవేట్ సాంగ్ సూపర్ హిట్ అయ్యాయి. ఫిబ్రవరి 14న వాలెంటైన్స్ డే సందర్భంగా మెహబూబ్ తన సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ చేశాడు. మెహబూబ్ బ్రదర్ తనకంటే చిన్నవాడైన సుబాన్ మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. తనకి బాబు పుట్టాడు. A new soul, new beginning, a new heart beat in our family అంటూ బాబుని హత్తుకుని ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ, ఈ చిన్నారి బాబు జర్నీలో ప్రేమ, ఆరోగ్యం, అంతులేని ఆనందంతో నిండిపోవాలి. తను జాలి, ధైర్యం, గ్రేస్లో తన తండ్రిలా పెరగాలి అని, అలాగే తన ఫ్యామిలీ బాండ్ అతని చిన్న చేతులు మన చేతుల్ని పట్టుకోవడం ద్వారా మరింత బలపడతాయి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు so happy to see this, so cute, congratulations, మీరెప్పుడు పెళ్లి చేసుకుంటారన్నా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.